అందరికీ నమస్కారం. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో అధికారంలోకి రాకముందు నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఈ రోజుకి పదకొండు సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా మరి ఎంతమంది యువతకు ఉద్యోగం కల్పించారనేది ప్రశ్నార్థకంగానే ఉంది. ఈ రోజు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఢిల్లీలోని తలకతోరా స్టేడియంలో ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఒక మెగా జాబ్ మేళాను నిర్వహించడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే కొన్ని వేల మంది యువకులు దేశ నలుమూలల నుంచి కూడా ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. మరి ఈ సన్నివేశం మనకి చెప్తా ఉంది మోడీ గారు ఎంత బాగా ప్రధానమంత్రిగా యువతకి ఉద్యోగం కల్పించారనేది. మరి ఈ రోజు ఉన్నత చదువులు చదువుకున్నా కూడా సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు లేక మన దేశ యువత నిరాశతో, నిస్పృహతో చీకటి భవిష్యత్తులో బతుకుతా ఉంది. వారి భవిష్యత్తు అంతా కూడా ప్రశ్నార్థకంగా ఉండి సరైనటువంటి ఉద్యోగాలు లేక కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలో అర్థం కాక లక్షలు వేలు పెట్టి చదువుకున్నటువంటి చదువులు ఎందుకు పనికి రాకుండా ఉన్న సమయంలో మరి రాహుల్ గాంధీ గారు ప్రతిపక్షంలో ఉన్నా కూడా, లోక్సభ ప్రతిపక్ష నేతగా ఉన్నా కూడా భారత్ జోడో యాత్ర ద్వారా ఈ దేశ యువత యొక్క అవసరాలు తెలుసుకున్నటువంటి ప్రతిపక్ష నేతగా, బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష నేతగా ఆయన జన్మదినం సందర్భంగా ఈ రోజు జాబ్ మేళాను నిర్వహిస్తూ యువతకు ఆసరాగా నిలబడడం జరుగుతా ఉంది. మరి ఇప్పటికైనా మొద్దు నిద్రపోతున్నటువంటి మోదీ ప్రభుత్వం మేల్కొని ఈ దేశ భవిష్యత్తు అయినటువంటి లక్షలాది కోట్ల యువకుల ఆశయాలను నిజం చేయాలని చెప్పి యువజన కాంగ్రెస్ తరపున మేము కోరుతా ఉన్నాం.